కలంతో సమాజాన్ని చైతన్యపరిచి జీవితాంతం తెలంగాణ భాషను, యాసను ప్రేమించిన ప్రజాకవి కాళోజీ జయంతి వేడుకల్ని రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. నేతలు, ప్రజలు, అభిమానులు కాళోజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సమాజానికి, భాషకు ఆయన చేసిన సేవల్ని కొనియాడారు. సామాన్య ప్రజల గొంతుకగా నిలిచారని స్మరించుకున్నారు. కాళోజీ జయంతిని తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అంటూ తన జీవితాన్ని సమాజ హితానికి అంకితం చేసిన మహనీయుడు కాళోజీ నారాయణరావు. నాలుగు కోట్ల ప్రజల వేదనలే నా గొడవ అని నినదించిన నిప్పు కణిక. తన కవిత్వంలో సమకాలీన సామాజిక సమస్యల పట్ల జీవితాంతం పోరాటం చేసిన ప్రజాకవి జయంతిని రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. జూబ్లీహిల్స్లోని కాళోజీ నారాయణరావు చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించిన సీఎం తెలంగాణ భాషా సాహిత్యానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. అసెంబ్లీ లాంజ్లో సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, ప్రభుత్వ విప్ ఐలయ్య కాళోజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన కాళోజీ నారాయణరావు నూట పదవ జయంతి వేడుకల్లో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కాళోజీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. స్వాతంత్ర్య సమరయోధుడిగా, సామాజిక ఉద్యమకారునిగా, కవిగా తెలంగాణ సమాజానికి కాళోజీ చేసిన సేవలు ఎంతో గొప్పవని మంత్రి కొనియాడారు.
సామాన్య ప్రజల ధిక్కార స్వరం కాళోజీ గారు, ఇలా ప్రజాకవి, ఒక గొప్ప తత్వవేత్త కూడా. నా గొడవ అనే పుస్తకాన్ని చదివితే అది కాళోజీ గొడవ కాదు, యావత్ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నా గొడవగానే స్ఫురించేటువంటి ఒక గొప్ప అంటే అంటే హృదయ అంతరం నుంచి వచ్చినటువంటిది. అది అనితర సాధ్యం. ఎట్లయితే శ్రీశ్రీ గారు ప్రపంచం గొడవంతా తన గొడవగా భావించినట్టుగానే కాళోజీ గారు కూడా నా గొడవ అనే పుస్తకాలు రచించి కదిలించిన వ్యక్తి, సమాజాన్ని సంఘటిత చేసిన వ్యక్తి.
వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రజాకవి కాళోజీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. హనుమకొండ కాళోజీ సెంటర్ వద్దనున్న విగ్రహానికి ఎంపీ కడియం కావ్య, కాళోజీ మనువడు సంతోష్ కుమార్తో పాటు కాళోజీ ట్రస్ట్ సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాళోజీ సేవలను స్మరించుకున్నారు.
మనందరికీ తెలుసు, కాళోజీ గారు సమాజం పట్ల మన దృక్పథం ఎలా ఉండాలి, అన్యాయం జరిగిన చోట ఎలా ఎదిరించాలి అని చెప్పాడు. భాషకు చేసిన సేవకి, కృషికి, సంస్కృతికి చేసిన కృషికి గాను ప్రభుత్వం గుర్తించి తెలంగాణ భాషా దినోత్సవం ఆయన జయంతి రోజు జరుపుకోవడం చాలా సంతోషం. అలాగే త్వరలో మనము కాళోజీ కళాక్షేత్రాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నందుకు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ భాష బడి పలుకుల భాష కాదు, పలుకుబడుల భాష అని ఎలుగెత్తి చాటిన మహనీయుడు కాళోజీ అని భారాస వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొనియాడారు. కాళోజీ కలం సామాన్యుల గళం, ప్రజలకు బలం అంటూ ఎక్స్ వేదికగా నివాళులర్పించారు. హైదరాబాద్ బీఆర్ఎస్ భవన్లోనూ పార్టీ శ్రేణులు, నేతలు కాళోజీకి నివాళులర్పించారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు ఉన్నత పాఠశాలలో ప్రజాభారతి సాహితీ సంస్థ ఆధ్వర్యంలో కాళోజీకి నివాళులర్పించి సాహిత్యానికి ఆయన చేసిన సేవల్ని స్మరించుకున్నారు.